హలో ఫ్రెండ్స్, అందరూ ఎట్లున్నారు, మంచిగా ఉన్నారా లేదా అనేటువంటిది డెఫినెట్లీ కింద కామెంట్ సెక్షన్ లో చెప్పండి. ఇక నా సొల్లుపోకు టాపిక్ ఆపి దెంగి వీడియోలో గాని వెళ్ళిపోయినట్లయితే ఎప్పుడెప్పుడా అని జనాలకి అసలుకే ఇంట్రెస్ట్ లేకపోయినా బలవంతంగా ఈ ఓజీ సినిమానైతే జనాల మీదకైతే వదిలేరు. ఇక సినిమా రిలీజ్ అయిన తర్వాత ఈ కళాఖండం సినిమా ఏమైంది, జనాలు ఎవ్వడు డేకలేడు, సంకనాకిపోయింది. తర్వాత ఈ సినిమా ఫ్లాప్ అయిందన్నమాట. సరే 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 ఈ విషయాన్ని మనం కొంచెం సేపు పక్కన వారదెంగినట్టయితే మన పొగరు బోతు పవన్ కళ్యాణ్ పైసల మీద పెట్టే ఇంట్రెస్ట్ సినిమాల మీద పెడతలేడు, అదే విధంగా రాజకీయాలలో కూడా పెడతలేడు. ఆయనదేంటంటే సినిమా బాగున్నా బాగలేకపోయినా నాకు సంబంధం లేదు, నాకు కావాల్సిందే డబ్బు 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 అని ఆయన అయితే ఫిక్స్ అయినట్టున్నాడు ఫ్రెండ్స్. ఎందుకు అంటే ఆయన సినిమాలు తీసేటువంటి సినిమాలు ఆ విధంగా ఉన్నాయి. ఆయన సినిమా రిలీజ్ కాకముందు గ్లిమ్స్ రిలీజ్ చేస్తారు ఈయన సినిమా. సినిమా రిలీజ్ అయిన తర్వాత ఏమైతుంది, ఆ కళాఖండం సినిమా సినిమాకు ముందు రిలీజ్ చేసినటువంటి గ్లిమ్స్ లాగా అసలుకే ఉండదు సినిమా. అది మీకు తెలిసే ఉంటది ఈయన సినిమాలు ఏ విధంగా ఎంత దరిద్రంగా ఉంటాయి అనేటువంటిది. అయితే ఓజీ సినిమా కన్నా ఆ పవన్ కళ్యాణ్ అంకుల్ కన్నా హండ్రెడ్ కి హండ్రెడ్ పర్సెంట్ ఆ ప్రదీప్ రంగనాథన్ హీరో అయితే నయ్యం ఫ్రెండ్స్. ఆ తమిళ్ హీరో వారి ఆయన తమిళ హీరోను కేరళ హీరోను నాకైతే తెలియదు అని ఆయన అయితే బెటర్ ఫ్రెండ్స్. వేరే రాష్ట్రానికి చెందిన వాడైనా ఆయన తీసేటువంటి సినిమాలైనా ఆ స్క్రిప్ట్ సెలక్షన్ అయినా వేరే లెవెల్ అంటే వేరే లెవెల్ ఉంటుంది. అయితే నేను ఈ ప్రదీప్ రంగనాథన్ అన్నయ్య నటించిన ఈ రోజు Dude సినిమా అయితే చూసి అయితే వచ్చానన్నమాట. ఇక సినిమా చూసిన తర్వాత నాకైతే షాన్ అంటే చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. మనకి తెలిసిన స్టోరీ లైన్ అయినా ఆ సినిమాని తీసేటువంటి విధానం అయితే నాకైతే షాన్ అంటే చాలా బాగా నచ్చింది అనమాట. ఈ ప్రదీప్ రంగనాథన్ ని చూసైనా మన పవన్ కళ్యాణ్ అంకుల్ అయితే సిగ్గు శరం తెచ్చుకోవాలన్నమాట. ఆ చిన్న ఏజోడే మంచిగా చేస్తుండ్రా నాయన సినిమాలు అన్నట్టు. మళ్ళీ మీకేమనిపిస్తుంది ఫ్రెండ్స్ ఈ వీడియో పైన మీ ఒపీనియన్ ని కింద కామెంట్ సెక్షన్ లో చెప్పండి. అలాగే మీకు ఈ ఓజీ సినిమా నచ్చిందా, అలాగే Dude సినిమా నచ్చిందా అనేటువంటిది కింద కామెంట్ సెక్షన్ లో చెప్పండి. సో మరి ఉంటా, ఇంకో చక్కటి కంటెంట్ తోటి మళ్ళీ కలుద్దాం. Signing off, bye.